శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి పూజలు చేసి కోరికలు కోరుకొని తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి.
శంకారూపేణ మచ్చిత్తం పంకే కృతమభూద్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమా.
మీరు మీ దగ్గర ఈ ధనాన్ని ఉంచుకొని అది ఆ అమ్మవారి యొక్క సంపత్తు తప్పకుండా అది అక్షయనిధిగా మీ దగ్గర ఉండి ఈ పనులన్నింటినీ కూడా చక్కగా చేయిస్తుంది అని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
జగద్గురు శంకరాచార్య స్వామి వారికి, శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారికి. శృంగేరి తమ అమృత హస్తాలతో స్పర్శించి ఇక్కడ ఉంచుతారు. గురువుగారు ఇక్కడి నుంచి నిర్గమించిన తర్వాత అర్చక స్వామి వారు అందరికీ ఈ ప్రసాదాన్ని అందజేస్తారు. అందరూ వరుసగా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి.
పాదశంకరం లోకశంకరం. ఇవాల్టి రోజున ఈ క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రాచీన కాలం నుంచి విరాజమా
స్వామి వారికి.
ఋష్యశృంగ మహర్షి అంటే ఎవరు? ఋష్యశృంగ మహర్షి యొక్క పరిచయం అందరికీ కావాలంటే ఒక విషయం చెప్తే చాలు, అందరికీ తెలిసిపోతుంది. ఏమిటి అని అంటే, చాలామంది వినుంటారు, రామాయణం విన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. రామాయణంలో దశరథ మహారాజుకి చాలా సంవత్సరాల పాటు సంతానం కలగలేదు. అప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకి పుత్రుడుగా, మహావిష్ణువు దశరథ మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే దానికంటే ముందు దశరథ మహారాజు ఎంతకాలమైనా తనకి సంతానం కలగట్లేదు అని చాలా చింతిస్తూ ఉన్నప్పుడు దేవతలు ఒక సూచనను చేస్తారు. ఏమిటి అనంటే, నీకు సంతానం కలగడానికి ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగిపోయి నీకు చక్కటి సంతానం కలగాలి అనంటే నువ్వు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి. అందులోనూ ఆ పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షుల వారి చేత చేయించాలి. వారు వచ్చి నీ చేత ఈ పుత్రకామేష్టి యాగం చేయిస్తే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని దేవతలు సూచన చేశారు. అంటే ఆ ఋష్యశృంగ మహర్షి యొక్క మహిమ అటువంటిది. ఆయన అంత తపస్సంపన్నుడు కాబట్టి అటువంటి ఆ మహర్షి వచ్చి చేయిస్తే తప్ప నీకున్నటువంటి ప్రతిబంధకం తొలగదు అని దేవతలు సూచించినప్పుడు అప్పుడు దశరథ మహారాజు ఇక్కడి నుంచి శృంగేరి నుంచి ఋష్యశృంగ మహర్షుల వారిని అక్కడికి అయోధ్యకు ఆహ్వానిస్తే అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి పుత్రకామేష్టి యాగం చేయించిన తర్వాత ఆ తర్వాత శ్రీరామావతారం అదంతా కూడా ఉన్నదన్నమాట. కాబట్టి ఆ రామాయణంలో వచ్చేటటువంటి కథాభాగం ఇది.